కనపడుతుంటది కాబట్టి భవిష్యత్తులో మనం చూద్దాము ఇవన్నీ ఎక్కడ జరుగుతాయి ఏందనేటి.
ఓకే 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 రైట్. ఒక నిమిషం అండి. ప్రసాద్ గారు గుడ్ మార్నింగ్ అండి. హైడ్రా దాదాపుగా బీఆర్ఎస్ చాలా దూకుడుగా ముందుకెళ్తుంది. వర్కింగ్ ప్రెసిడెంట్ కావచ్చు, మాజీ మినిస్టర్స్ కావచ్చు, వాళ్ళతో మీటింగ్ ఏర్పాటు చేశారు, వాళ్ళతో పాటు కూర్చున్నారు. బుల్డోజర్స్ కన్నా ముందే మేము వస్తాము, 10 నిమిషాల్లో మీరు మాతో ఏదైనా ఒక ఆవేదన, బాధ, మీ యొక్క సమస్య చెప్పుకుంటే కనుక మేమే వస్తామని చెప్పి వారికి భరోసా ఇవ్వడం అన్ని చూస్తూ ఉన్నాం. ఓకే, జరుగుతోంది. ఫస్ట్ నుంచే వ్యతిరేకిస్తూ ఉన్నారు హైడ్రా విధానానికి సంబంధించి బీఆర్ఎస్. ఇప్పుడు హైకోర్టు నేను చెప్పినటువంటి తీర్పు కావచ్చు, చెప్పినటువంటి స్టేట్మెంట్స్ గురించి కావచ్చు, మీరేమంటారు?
ముందుగా inews ప్రేక్షకులకు నమస్కారం, అదేవిధంగా ప్యానల్లో ఉన్న సభ్యులకు కూడా నమస్కారం. మేడం, నేను ముందు నుంచి మన చర్చల్లో, నేను దాదాపు ఇప్పుడు 4-5 చర్చల్లో పాల్గొన్నాను హైడ్రాకు సంబంధించింది. నేను ముందు నుంచి అదే చెప్తున్నాను. అంటే ఇది పెద్దలకు అదేవిధంగా హైడ్రాకు సంబంధించిన అంశం కాదు, పేద ప్రజలకు హైడ్రాకు సంబంధించిన అంశం. ఈ అంశము చాలా తీవ్రమైన అంశం. ఎందుకంటే ఇందాక మీరు చెప్పినట్టు చిన్న చిన్న బతుకులు, చాలీ చాలని బతుకులు, ఈ కొంచెం కూడబెట్టుకొని, పైసా పైసా కూడబెట్టుకొని, తిని తినక కడుపు మార్చుకొని వాళ్ళు ఇళ్ళు కట్టుకున్నారు.
తిని తినకు కూడబెట్టిన డబ్బే కదా. ఎస్.
సొంతింటి కళ అనేది ప్రతి ఒక్కరికి ఉన్న అంశం. అయితే ఇక్కడ ప్రభుత్వము దూకుడుగా వెళ్తుంది, రేవంత్ రెడ్డి అత్యంత దూకుడుగా వెళ్తున్నాడు, ఇది ప్రజలకు నష్టము అని చెప్పేసి మేము మొదటి నుంచి చెప్తున్నాం. మేము ప్రతి విషయంలో కూడా ఏదైతే దూకుడుగా వెళ్తున్నారో, ఇది దూకుడుగా వెళ్తే అంతిమంగా నష్టం జరిగేది ప్రజలకు, పేద ప్రజలకు, మధ్యతరగతి వాళ్ళకి అని చెప్పేసి స్పష్టంగా చెప్తున్నాం. కానీ ప్రభుత్వం ఎక్కడా కూడా వెనక్కి తగ్గట్లేదు, తగ్గకుండా ముందుకెళ్తా ఉంది. మేమేమంటున్నాం, మీరు పెద్దవాళ్ళని పక్కన పెట్టేసి పేదవాళ్ళని కూలిస్తే వాళ్ళ బతుకులు ఏం కావాలి, వాళ్ళ బతుకులు రోడ్ల మీదకి వస్తున్నాయి, వాళ్ళ జీవితాలు రోడ్ల మీదకి వస్తే దానికి భరోసా ఎవరు అని చెప్పేసి మేము మాట్లాడుతున్నాం. ఈ మాట్లాడుతున్న సందర్భంలో వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఏదైనా చూపించారా అని కూడా అడిగాం ఫస్ట్ చర్చల్లో. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు ఏదో ఆల్టర్నేటివ్ చూపించడానికి ఏదో ప్రయత్నం చేశారు.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు.
కానీ 1-2 కాదు కదండి, లక్షల మంది, లక్షల కుటుంబాలు, లక్షల మంది ఇబ్బందులు, లక్షల మంది జీవితాలు దాంతో ముడిపడి ఉన్నాయండి. మీరు ఎటువంటి చర్యలు తీసుకోకుండా, ఎటువంటి బాధ్యతాయుతమైన ప్రణాళిక లేకుండా, ఒక నిబద్ధత లేకుండా, అంటే రేపు వీళ్ళు రోడ్ల మీదకి వస్తే, వాళ్ళ ఇళ్ళు కూలిస్తే వాళ్ళ పరిస్థితి ఏంది అని చెప్పేసి మినిమం గవర్నమెంట్కి ఆలోచన లేదండి, లేవాల్సిన అంటే ఉండాల్సిన అవసరం లేదా? ఈ విషయము ప్రభుత్వానికి తెలియదా? అంటే వాళ్ళు రోడ్ల మీద పడితే పడ్డారు, వాళ్ళ జీవితాలు నాశనమైనా పర్వాలేదు, కానీ ప్రభుత్వం మాత్రం చేయాల్సిన పని చేసుకుంటూ పోతుందా? అదే హైడ్రా ముందు ఇప్పుడు రంగనాథ్ గారు హైడ్రాకు మూసికి సంబంధం లేదని చెప్పేసి మాట్లాడుతున్నారా? ఇది ఎంత దారుణం!
మూసీ వైపు కదులుతున్నాయి, మేము రెడ్ మార్క్ చేశాము, రెడ్ మార్క్ చేసిన ఇళ్లలోకి వెళ్ళి మేము కన్విన్స్ చేస్తామని చెప్పేసి మాట్లాడింది ఈ పెద్దలే కదా, ఈ మనుషులే కదా. మరి ఆ మూసీ పక్కన ఉన్న, నేను ఆ రోజు చెప్పాను, మూసీ పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా పేద ప్రజలు, మధ్యతరగతి వాళ్ళు, చాలీ చాలని బతుకులతో కాలం వెళ్ళదీస్తున్నవారు అని చెప్పేసి నేను స్పష్టంగా చెప్పాను. వాళ్ళ బతుకులు వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళకి అవసరమే లేదు. ఈరోజు కోర్టు కూడా ఈ కన్నీళ్లు అంటే టీవీ ముందు ఏడుస్తున్న ప్రజలు, వాళ్ళ బాధలు వెళ్ళగక్కుతున్న ప్రజలు అసలు ఎంత దారుణమైన పరిస్థితిని అనుభవిస్తున్నారు మేడం. అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? ఇల్లు కూల్చిన తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళు ఎక్కడ ఉండాలి? వాళ్ళ పునరావాసం ఏది?
మీ స్ట్రైట్ పాయింట్ చెప్పండి. ఓకే, మీరు చెప్పేది అర్థమైంది. హైడ్రా కూల్చివేతల్ని విభేదిస్తున్నారా? నేను ఇంతకుముందు వెంకటరెడ్డి గారిని కూడా సేమ్ క్వశ్చన్ అడిగా. విభేదిస్తున్నారా? సక్రమంగా చేయాలి, కాస్త టైం ఇవ్వాలి అనేది మీ పాయింటా?
మేడం, ఈ చర్చ నేను ముందు నుంచి చెప్తున్నాను. వాళ్ళని ప్రజల్ని కన్విన్స్ చేసుకోకుండా, ఒక టైం ఇవ్వకుండా రాత్రికి రాత్రే కూల్చడం ఏంది అంటున్నాను నేను. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేయడం ఏంది అని అంటున్నా. హైడ్రా నువ్వు విధానాన్ని తీసుకొచ్చినప్పుడు ఆ విధానాన్ని అమలు చేసే ఒక ప్రణాళిక నీ దగ్గర ఉందా? ఒకవేళ నీ ప్రణాళిక ఒకవేళ నీ దగ్గర ఉందనుకుందాం, ఆ ప్రణాళిక బద్ధంగా నువ్వు వెళ్తున్నావా? ఎందుకు వెళ్ళట్లేదు? అదే నువ్వు ముందుగా రామోజీ ఫిలిం సిటీకి ఎందుకు వెళ్ళలేదు? ముందుగా గండిపేటలో ఉన్న ఎన్టీఆర్ ట్రస్ట్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్కి ఎందుకు వెళ్ళలేదు? అదేవిధంగా పట్నం మహేందర్ రెడ్డి దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు? లేకపోతే తిరుపతి రెడ్డి దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు? ఇది మేము చెప్తూ వస్తున్నాం, ఇది చెప్తూ వస్తున్నాం. ఎందుకు ప్రభుత్వం అంటే ఇక్కడ డైవర్ట్ చేస్తూ ఉంది అంటే ప్రజలైతే, పేద ప్రజలైతే మాట్లాడరు, ఏడుస్తారు, అంతకంటే ఏం చేసేది లేదు అని చెప్పేసి అనే కదా. నేను ఇంతకుముందు ఎస్ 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 అదే వాళ్ళకి ఎవరూ లేరు అని చెప్పేసి ప్రభుత్వం ముందుకెళ్ళింది.
అదే ప్రజల నుంచి కదా ఇటువంటి తీర్పు వస్తా.
కానీ ఈరోజు కోర్టు మొట్టికాయలు వేసేటప్పటికనంటే ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితి ఉంది. వాళ్ళు చేస్తున్నదంతా కూడా ఈ దందా అంతా కూడా పేద ప్రజల బతుకుల్ని సర్వనాశనం చేయాలనే ఒక ప్రధాన కాంక్ష మాత్రం వాళ్ళు పెట్టుకున్నట్టు అనిపిస్తుంది మేడం. వాళ్లకు ఒక ప్రణాళికబద్ధంగా వాళ్ళు ముందుకెళ్ళాలి అని అనుకుంటే కనుక నేను మొదటి నుంచి చెప్తున్నా, ఒక నోటీసు, ఒక చిన్న విద్యుత్ బిల్లు కట్టకపోతేనే నోటీస్ ఇస్తారు, అనౌన్స్మెంట్ చేస్తారు, ఈ టైం దాకా మీరు కట్టకపోతే మేము ఎటువంటి నోటీస్ ఇవ్వకుండానే కట్ చేస్తామని చెప్పేసి మాట్లాడతారే. మరి ఈరోజు నువ్వు ఎటువంటి నోటీస్ లేకుండా, ఎటువంటి ముందస్తు జాగ్రత్తలు లేకుండా, లేకపోతే ముందస్తు వాళ్లకు ఒక పునరావాసం కల్పించకుండా, లేకపోతే వాళ్ళకి ఆర్థికంగానో లేకపోతే ఇంకో రకంగానో భరోసా కల్పించకుండా నువ్వు వెళ్ళి కూలగొడతానని అంటే వాళ్ళు ఏం కావాలి అనేదే మా ప్రశ్న. అందుకనే ఈరోజు కోర్టు చెప్పిన దాంట్లో 100% కరెక్ట్, 100కి 100% కరెక్ట్. ఒకవైపు కోర్టు ఒక విధానాన్ని చెప్తుంది, ప్రభుత్వం ఇంకో విధానాన్ని అవలంబించుకుంటూ ముందుకెళ్తా ఉంది. ఒకవైపు నాగార్జున గారి విషయంలో కూడా ఆనాడు నోటీస్ ఉంది.
ఎన్కన్వెన్షన్
ఆ రోజు దాంట్లో ఆపాలి అని చెప్పేసి కోర్టు చెప్పింది, అంటే స్టే ఉంది. అయినా దూకుడుగా వెళ్ళి కొట్టేశారు. అంటే ఎందుకు అంటే కొట్టొద్దు అనేది కాదు హైకోర్టు ఉద్దేశం, టైం ఇవ్వాలి, వాళ్ళకి చెప్పాలి, వాళ్ళకి చెప్పి చెయ్యాలి.
జన్వాడ ఫామ్ హౌస్ కావచ్చు.
అన్ని విషయాలు నువ్వు చెప్పకుండా చేయకుండా నువ్వు పోయి కొట్టేస్తే వాళ్ళ బతుకులు ఏం కావాలనేదే కదా మేము చెప్తున్నాం. ఈరోజు పేద ప్రజలు రోడ్ల మీదకి వచ్చి అత్యంత దారుణమైన పరిస్థితిని అనుభవిస్తుంటే దానికి ప్రభుత్వం ఇచ్చే రెస్పాన్సిబిలిటీ ఏంది, బాధ్యత ఏది, ఎక్కడుంది?
ఒకసారి చాలా ప్రశ్నలు ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి మనకి చరణ్ కౌశిక్ గారు ఉన్నారండి.
ఎక్కడ మేడం చరణ్ నేను వినండి. అంటే ఇది
సమాధానం తెలుసుకుందాం, అసలు ఏం జరుగుతోంది, ఏం చేయబోతున్నారు, ఎందుకు తీసుకున్నారని ఆన్సర్ తెలుసుకుందాం.
మేడం వాళ్ళు ఏం సమాధానం చెప్తారు మేడం? ఏం సమాధానం చెప్తారు వాళ్ళు? వాళ్ళు ఏం సమాధానం కొట్టుకుంటూ కాదు కొట్టుకుంటూ పోయే సందర్భంలో జీవితాలు రోడ్ల మీదకి వచ్చిన తర్వాత ఏం సమాధానం చెప్పుకుంటూ పోతారు వాళ్ళు?
సమాధానం చెప్ ఏం విందాం, అసలు అదే విందామండి ప్రసాద్ గారు, విందాం ఏం చెప్తారనేది విందాం, ఏం చెప్పరు అని మనం ఎట్లా డిక్లేర్ చేస్తాం? ప్యానల్లో ఉన్నారు కాబట్టి ఏంటి, ఎందుకు చేశారు, ఒక ప్రణాళిక ఉందా, ఉంటే ఏ విధంగా చేశారు? మీరు ఫస్ట్ నుంచి కూడా రామోజీ ఫిలిం సిటీలో 4 చెరువులు ఉన్నాయి, దాని గురించి ఎందుకు పట్టించుకోలేదని చెప్పి గత డిబేట్లో కూడా మీరు ఆరోపించున్నారు. సో వీటన్నిటి గురించి కూడా మాట్లాడదాం.